కోర్టు కేసులు ఎన్నో చిక్కులను అధిగమించి తెలంగాణ గ్రూప్ వన్ ఫలితాలు ఎట్టకేలకు విడుదలయ్యాయి. ఈసారి గ్రూప్ వన్ ఫలితాల్లో ఎస్సీ స్టడీ సర్కిల్ విద్యార్థులు ముప్పై ర్యాంకులు సాధించారు. ఎస్సీ స్టడీ సర్కిల్లో గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన విద్యార్థులు కోచింగ్ తీసుకున్నారు. విద్యార్థులకు అన్ని వసతులు ఇక్కడ కల్పిస్తున్నారు. చదువుకోవడానికి రూమ్స్, ఇరవై నాలుగు గంటలు లైబ్రరీ అందుబాటులో ఉండడం విద్యార్థులకు లాభం చేకూరుస్తోంది. ఇక కోచింగ్ విషయానికి వస్తే అనుభవం ఉన్న ఫ్యాకల్టీ నేతృత్వంలో బోధన సాగుతుంది. ఢిల్లీ నుండి సైతం ఫ్యాకల్టీ వస్తూ ఉంటారు. తెలుగు మీడియంలో చదువుకున్న పిల్లలు ఇక్కడ ప్రిపేర్ అయ్యారు. రెండు వందల మంది పిల్లలు ఎస్సీ స్టడీ సర్కిల్లో ప్రిపేర్ అవుతున్నారు. ఇందులో డెబ్బై మంది అమ్మాయిలు, నూట ముప్పై మంది అబ్బాయిలు ఉన్నారు. ప్రతిరోజు ఎగ్జామ్ కూడా ఉంటుంది. గ్రూప్ వన్ ఫలితాల్లో డిప్యూటీ కలెక్టర్స్ గా ముగ్గురు, డిఎస్పీలుగా ఏడుగురు, కమర్షియల్ ట్యాక్స్ అధికారులుగా ఇద్దరు, మున్సిపల్ కమిషనర్లుగా ముగ్గురు, ఎంపీడీఓలుగా ఐదుగురు, ఇతర అధికారులుగా మరో పది మంది ఎంపికయ్యారు. రిమోట్ ఏరియా నుండి వచ్చి ఇక్కడ కోచింగ్ తీసుకుని గ్రూప్ వన్ సర్వీస్కి ఎంపికైన ప్రవీణ్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కోచింగ్ సెంటర్కి సంబంధించి మరింత సమాచారం కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
ఎస్సీ స్టడీ సర్కిల్లో చూసుకుంటే కేవలం ఈ స్టడీ సర్కిల్ నుంచే ముప్పై మంది ఇటు క్వాలిఫై కావడం మాత్రం రాష్ట్రంలో గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు ప్రైవేట్ స్టడీ సర్కిల్స్కు ధీటుగా ఇక్కడ కోచింగ్ ఇస్తున్నారు. ఎలాంటి ఖర్చు లేకుండా ఇటు ఇక్కడ చదువుకునే పిల్లలు ఎక్కువగా ఇటు పేద నిరుపేద పిల్లలే ఇక్కడ చదువుకుంటున్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి తెలుగు మీడియంలో చదువుకున్న పిల్లలే ఇక్కడికి వచ్చి ప్రిపేర్ అవుతుంటారు. అలాంటి పిల్లలకు రూపాయి ఖర్చు లేకుండా ఈ స్టడీ సర్కిల్లో మొత్తం కూడా లైబ్రరీ కానుంచి రెసిడెన్షియల్ పూర్తిగా స్టడీ అవర్స్ కానించి పూర్తిగా ఉచితంగా ఈ ఎస్టీ స్టడీ సర్కిల్ అందిస్తుంది. ఈ ఎస్సీ స్టడీ సర్కిల్ నుంచి రాత్రి ప్రకటించిన ఫలితాల దాదాపు ముప్పై మంది క్వాలిఫై కావడం మాత్రం రాష్ట్రంలో ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎలాంటి ఖర్చు లేకుండా ఉచితంగా తమ కష్టంతో పిల్లలు మాత్రం ఇక్కడ ప్రిపేర్ అయ్యి విజయం సాధించారు. ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ కూడా పిల్లలకు మాత్రం ఇటు వెన్నంటి ఉండి ప్రోత్సహించడంతో మాత్రం ఈ విజయం సాధించారని పిల్లలు కూడా అంటున్నారు. ఇటు ఓవరాల్గా చూసుకుంటే మాత్రం హైదరాబాద్లో ఉన్నటువంటి ఎస్సీ స్టడీ సర్కిల్ మాత్రం రాష్ట్రంలో ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ హరికృష్ణతో శ్రీధర్, TV nine, Hyderabad.